స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణం స్వామి. అసలు ఎంత బాగుంటుందంటే Sabarimala Yatra చెప్పలేము స్వామి. అందులో సైకిల్ యాత్ర అంటే ఇంకా చెప్పక్కర్లా. మీరంతా బస్సుల్లో వెళ్తారు కాబట్టి మీకు అర్థం కాదు, ఏదో గబక్కన వెళ్తారు వస్తారు. ట్రైన్లో వెళ్ళినా అంతే స్వామి. కానీ నేను సైకిల్ వేసుకెళ్ళటంలో ఎంత ఆనందం ఉందంటే నా అనుభవం నాకు తెలుసు. 4000 కిలోమీటర్లు తిరిగి వచ్చే స్వామి. మొదట్లో వీడియోలు పెట్టినప్పుడు ఎవరు చూడలేదని చెప్పి అసలు ఇంట్రెస్ట్ పోయింది స్వామి. అందుకనే వీడియోలు పెట్టలేదు. అసలు మీరు చక్కగా చూస్తా అయ్యప్పలు ఎంతమంది ఉన్నారు కానీ ఎవరూ సబ్స్క్రైబ్ చేయట్లేదు స్వామి. సబ్స్క్రైబ్ చేసి మా లైకులు చేస్తుంటే నాకు ఇంట్రెస్ట్ ఉంటుంది స్వామి. మీరేం లైకులు చేయకుండా కామెంట్లు పెట్టకుండా ఉంటే అసలు వీడియోలు తీసినా కానీ అవన్నీ అట్లాగే ఉన్నాయి స్వామి. ఎప్పుడో ఇక పెడదామని చూస్తున్నా, ఇప్పుడు అయ్యప్ప మాల అప్పుడు కూడా పెట్టలేకపోతున్నా. అలా మీరు చూస్తూ ఉంటే నేను వీడియోలు చేయటానికి అవకాశం ఉంటుంది స్వామి. మీరు చూడలేదు, నేను పెట్టలేదు. మీరు చూడండి స్వామి, చూసి సబ్స్క్రైబ్ చేయండి స్వామి. సబ్స్క్రైబ్ చేస్తే ఇక నుంచి అన్నా ఉన్న వీడియోలు అన్నీ పెడతా ఉంటా. ఒక్కటి కాదు స్వామి, చాలా వీడియోలు ఉన్నాయి. ఈ carpenter malleshwara Rao దాంట్లో చూడండి, cycle yatra malleshwara Rao దాంట్లో చూడండి, రెండిట్లోనూ వస్తూ ఉంటాయి. చూస్తూ ఉంటే నాకు అవకాశం ఉంటుంది స్వామి. రెండు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి స్వామి. carpenter malleshwara Rao ఒకటి, cycle yatra malleshwara Rao ఒకటి, రెండు ఛానల్లోనూ కూడా మీకు మంచి మంచి వీడియోలు వస్తాయి. నేను తిరిగినవన్నీ చక్కగా చూపిస్తా స్వామి మీకు. ఇది శబరిమల నుంచి తిరుగు ప్రయాణం స్వామి. నేను అక్కడ 11వ తారీఖు నైట్ కల్లా అక్కడ ఉన్నా స్వామి. 12వ తారీఖు, 13వ తారీఖు అక్కడే ఉన్నా, 14వ తారీఖు కూడా అక్కడే ఉన్నా, 15వ తారీఖున మళ్ళీ బయలుదేరే స్వామి. ఈ చూడండి స్వామి, అసలు మన శివాలయంకి వెళ్తాం కదా, కాకపోతే నాకు ఇంగ్లీషు ఆ తమిళం రాదు కాబట్టి నేను శాంతం చెప్పలేకపోతున్నాను.
కన్నడం కూడా రాదు కదా.
ఇక మన శివాలయంకి వెళ్తాం కదా, పెద్ద పాదంలో వెళ్తాం, చిన్న పాదంలో వెళ్తాం. ఆ శివాలయం దగ్గర స్వామి, ఇది పెరియార్ లాక్ దగ్గర. పెరియార్ అనేది మట్టుకు ఒక చోట మంచిగా ఇంగ్లీష్లో అర్థమైంది, అందుకు చెబుతున్నా స్వామి. ఇట్లాంటి వీడియోలు చాలా వస్తాయి స్వామి. మీరు చూస్తూ ఉంటే నాకు చెప్పడానికి కూడా కొద్దిగా వివరంగా చెప్తానికి కూడా వీలవుతుంది స్వామి. మీరు సబ్స్క్రైబ్ అసలు ఎవరూ చేయట్లేదు స్వామి.
లైకులు చేయండి స్వామి. ఎక్కువ మంది లైకులు చేస్తుంటే నేను పెట్టే వీడియోలు చాలా ఉన్నాయి స్వామి, ఒకటి కాదు. ఈ cycle yatra malleshwara Rao దాంట్లో చూడండి, దాన్ని సబ్స్క్రైబ్ చేయండి స్వామి కంపల్సరీ. మీరు మళ్ళీ వాటి నుంచి పెడతా ఉంటా స్వామి, రోజుకొక వీడియో లేకపోతే 2 రోజులకు ఒక వీడియో పెడతా ఉంటా స్వామి.
మలయాళం కూడా రాదుగా స్వామి.
మీరు చక్కగా సబ్స్క్రైబ్ చేయాలి స్వామి. నాకు ఇప్పుడు ఎన్నాళ్ళ నుంచి పెట్టకుండా ఇప్పుడు పెట్టేది అందుకే స్వామి. ఇక పెద్ద పాదంలో పన్నా మళ్ళీ సబ్స్క్రైబర్లు పెరుగుతారని ఇప్పుడు పెడుతున్నా స్వామి. ఇక నుంచి పెడతా స్వామి, 2 రోజులకు ఒక వీడియో అయినా కంపల్సరీ చేస్తా స్వామి. చిన్న చిన్నగా చేస్తా స్వామి. ఇలాంటి వీడియోలు చాలా వస్తాయి స్వామి. నాకు హుషారు తెప్పిస్తాను స్వామి ఏ వీడియోలు చేయటానికి. మీకు అన్నీ అసలు ఎంత ఎంత బాగుంటాయో అసలు. కొన్ని కొన్ని ఏరియాలు అయితే అసలు చాలా అసలు ఆనందం అంటే ఆనందం. అవన్నీ మీతో పంచుకోవాలనుకుంటున్నా, మీరేమో సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేస్తుంటే నాకు హుషారు వస్తుంది స్వామి, లేకపోతే నాకు ఎట్ట హుషారు వస్తుంది స్వామి. ఇప్పుడు నేను చిన్న యూట్యూబర్, మీరందరూ సబ్స్క్రైబ్ చేసి లైక్లు చేస్తుంటే నాకు హుషారు వస్తుంది స్వామి.